నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం కృష్ణపట్నం పోర్టు ఆవరణలో సీఈఓ జేజేరావు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అదానీ కృష్ణపట్నం టెర్మినల్ పై జరుగుతున్న ప్రచారాన్ని ఖండించేందుకు మీడియా ముందుకు రావడం జరిగిందన్నారు. కార్గో రవాణా మీద ఆధారపడి పోర్టు కార్యకలాపాలు ఉంటాయని, గతంలో కృష్ణపట్నం పోర్టు ద్వారా గణనీయంగా ఐరన్ ఓర్ రవాణా జరిగిందని, అయితే ఐరన్ ఎగుమతి ఆగిపోయిన తర్వాత పోర్టు ఆగిపోలేదని, అలాగే కోవిడ్ టైంలో రవాణా తగ్గుముఖం పట్టిందని, తర్వాత రవాణా పెరిగిందని ఆయన తెలిపారు. కృష్ణపట్నం పోర్టులో ఏ ఉద్యోగిని తొలగించలేదని, ముప్పై బెర్తులు నిర్మించుకోవడానికి అనుమతులు ఉన్నాయని, అవసరం మేర కృష్ణపట్నం పోర్టును అభివృద్ధి చేస్తామని జేజేరావు తెలిపారు.
కృష్ణపట్నం పోర్ట్ తాలూకా గ్రోత్ ఎలాగుంది, కృష్ణపట్నం పోర్టులోని ఎలాగ మనం కార్యకలాపాలు చేస్తున్నాము అన్ని మీ అందరికీ తెలిసింది. ఎందుకంటే మీ అందరు ఉన్నారు కాబట్టి ఆ పోర్ట్ కూడా రన్ అవుతుంది. మీ అందరి సహకారం వల్లనే పోర్ట్ రన్ అవుతుంది. కానీ కొన్ని రోజుల నుండి ఒక చిన్న ఒక న్యూస్ రావడము పోర్ట్ మీద, ఒకళ్ళు అంటము కం ఇది కృష్ణపట్నం పోర్టే క్లోజ్ చేసేస్తున్నాం అని కొంతమంది అంటున్నారు. కొంతమంది అంటున్నారు కృష్ణపట్నం పోర్టులోని కంటైనర్ టెర్మినల్ క్లోజ్ చేసేస్తున్నాము అని కొంతమంది అంటున్నారు. మీ అందరికీ నేను ఒకే ఒక మాట చెప్పవలసింది ఏంటంటే, కృష్ణపట్నం పోర్టు ఎప్పుడు క్లోజ్ అవ్వదు, కృష్ణపట్నం కంటైనర్ టెర్మినల్ కూడా ఎప్పుడు క్లోజ్ అవ్వదు. ఇది ఖచ్చితంగా మీకు నేను చెప్ప చెప్పడానికనే ఈవేళ మీ అందరి దగ్గర వచ్చాను. మీకు ఒకటి కూడా తెలుసును, అడానీ గ్రూప్లోని మొత్తం ఇండియాలో పద్నాలుగు పోర్ట్లు ఉన్నాయి. ఇది ఒక పోర్టు కాదు. పద్నాలుగు పోర్టుల్లోన కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని జాగాల్లో కార్గో తక్కువ అవుతుంటుంది, కొన్ని కొన్ని జాగాల్లో కార్గో ఎక్కువ అవుతుంటుంది. మీ అందరికీ తెలుసు, రెండు వందల పన్నెండులోన ఐరన్ ఓర్ ఎంత ఎక్కువ అవుతుందో సడన్గా తగ్గిపోయింది. అలాగని చెప్పి మేము పోర్ట్ క్లోజ్ చేసేయలేదు కదా, పోర్ట్ అలా కంటిన్యూ అవుతుంది. అలాంటివి ఇలాంటివి ఇవన్నీ తప్పు అని, ఇవన్నీ మేము చేయడం లేదు, ఇవన్నీ కంటిన్యూ అవుతాయని చెప్పడానికే మీ ద్వారా అందరికి చెప్పాలని నేను ఈవేళ నేను ఇక్కడికి వచ్చాను. ఒకటి. రెండోది ఏంటంటే, మాకు ఈ కంటైనర్ టెర్మినల్ క్లోజ్ చేయడమే కాకుండా కంటైనర్ టెర్మినల్ కార్గో ఎక్కువైతే ఎక్కువ మేము చేయడానికి కూడా మాకు ఇప్పుడు పద్నాలుగు బర్తలు ఉన్నాయి మా పోర్టులో. కానీ గవర్నమెంట్ మాకు ముప్పై బర్తలకి పర్మిషన్ ఇచ్చింది. రేపు ఎల్లుండి ఎప్పుడు కార్గో ఇంప్రూవ్ అవుతుంటే అప్పుడు మేము బర్తలు కట్టిస్తామన్నమాట. అది మా ప్లాన్ అలా ఉంది. కొన్ని కొన్ని సమయంలో కొన్ని కొన్ని కార్గోలు తక్కువ అవుతాయి, కొన్ని కొన్ని సమయంలో కొన్ని కొన్ని కార్గోలు ఎక్కువ అవుతాయి. కానీ పోర్ట్ ఇంప్రూవ్మెంట్ చేయాలని నాకు హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మేషన్ నా మైండ్లో ఏముందంటే, ఈ పోర్టు మరి నాలుగు సంవత్సరాల్లోన వంద మిలియన్ టన్నులు హ్యాండిల్ చేస్తారు. పీపుల్ డిఫరెంట్ అలా ఆలోచిస్తుంటారు. ఇప్పుడు ఐరన్ ఓర్ తగ్గిపోయినప్పుడు అనుకున్నారు అందరూ ఈ పోర్ట్ పని అయిపోయిందిరా, ఏం మరి ఐరన్ ఓర్ రాదని. అలాగే ఇప్పుడు కొన్ని ఇప్పుడు ఈ కంటైనర్స్ కూడా ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయో మీరు చూడండి. ఫస్ట్ కోవిడ్ కోవిడ్ వల్ల ఎంత తగ్గిందో మీకు తెలుసు, కార్గో తగ్గింది, ఇది ఎంత ఇది అంత తెలుసు. రెండు, ఇప్పుడు మా కార్గో ఎక్కడ ఇంప్రూవ్ అవుతుందంటే పవర్ ప్లాంట్స్ కోల్ కావాలి కదా, దానివల్ల అది ఇంప్రూవ్ అవుతుంది. రెండు, ఈ ఈ కోవిడ్ వల్ల ఈ లైన్స్ కొంతమంది ఎక్కడి నుండి అక్కడికి, అక్కడ నుండి ఎక్కడికి ఇలా షిఫ్ట్ చేస్తుంటారు. ఇది రొటీన్ ప్రాసెస్. ఇప్పుడు పిఎస్ఏ అథారిటీ ఉంది చెన్నైలో, వాళ్ళు నెలకి మిలియన్ టీయూస్ చేస్తుండేవాళ్ళు, వాళ్ళది ఏమొచ్చి యాభై మిలియన్ యాభై యాభై వేలకి తగ్గిపోయింది. లక్ష సారీ లక్ష టీయూస్ చేస్తుండే వాళ్ళు యాభై వేలు తగ్గిపోయింది. అలాగని చెప్పి వాళ్ళు క్లోజ్ చేశారు కదా. మేము నాలుగు లక్షలు మూడు లక్షలు చేస్తుంది, ఇప్పుడు వన్ లక్ష తగ్గిపోయింది. Next year it may become two lakhs. మరి అంటే మేబీ కార్గో తగ్గడం వల్ల ఎవరు వాళ్ళు అనుకున్నారేమో నాకు తెలియదు, బట్ మా తరపు నుండి నేను క్లారిటీ ఇవ్వడానికి నేను మీ అందరి ఎదురుగా వచ్చాను. కూడా ఇప్పుడు చాలా కారిడార్లు పెడుతున్నారు, కానీ ఇండస్ట్రీస్ పెడుతున్నారు, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్కి పెడుతున్నారు. ఆ ఇండస్ట్రీస్ అన్ని వస్తే కార్గోస్ కూడా ఇంక్రీజ్ అవుతాయి. అలాగే అని చెప్పి అంతేగాని ఇప్పుడు రామాయపట్నం వచ్చింది, మాకు కాంపిటీషన్ వచ్చింది, రేపు నాడు వాళ్ళు ఇక్కడ నుండి ఏదో కార్గో తీసుకెళ్ళిపోవచ్చు అక్కడికి, మాకు ఆ ప్రాబ్లం లేదు. మేము కూడా ట్రై చేస్తాము, వాళ్ళు కూడా ట్రై చేస్తారు. కస్టమర్ ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్తారు ఆయన. ఇప్పుడు కస్టమర్ డ్రివెన్ ఏదే కదా, port is dynamic, customer driven కదా, కస్టమర్ ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తారు. కానీ మేము మా తరపు నుండి అన్ని ఫెసిలిటీస్ ఉంచి అందరికి ఉద్యోగాలకి ఉద్యోగాలు ఇప్పుడు మా మేమేంటంటే పోర్ట్ ఎప్పుడైనా ఉద్యోగ ఉద్యోగస్తుల వాళ్ళే అది పెరుగుతుంది. కార్గో రావాలి కానీ ఉద్యోగస్తులు కూడా ఉండాలి. ఒక్కొక్క దగ్గర నేను విన్నాను మేము ఎవరికో ఉద్యోగాలు తీసేస్తామని. ఇప్పుడు ఒక దగ్గర పని లేకపోతే ఇంకొక దగ్గర మేము పెడతాం, అంతేగాని ఉద్యోగాలు ఎవరికి తీసేయం. మరొకసారి అది మీకు కన్ఫర్మ్ చేస్తాను, ఎవరికి ఉద్యోగాలు తీసాను. రెండు, ఇంకొక ఇది కూడా మీకు చెప్తానని ఏంటంటే మన సిచ్యువే మన ఈ పోర్టులోన డెబ్బై ఐదు శాతం మంది లోకల్ మనుషులే. డెబ్బై ఐదు శాతం ఐదు వే ఏడు వేల మందిలో ఐదు వేల ఎనిమిది వందల ముప్పై మూడు మంది ఈ ఏరియాలోన ఈ స్టేట్ నుండి పనిచేసిన వాళ్ళు. నేను ఈ స్టేట్ వాడిని, పోతే నేను ఈ లోకల్ వాడిని కాదు, నా శ్రీకాకుళం డిస్ట్రిక్ట్, కానీ నేను ఈ స్టేట్ వాడిని. అలాగే మాకు మాకు అంత పర్టికులర్ అక్కడ వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇస్తున్నాం, వాళ్ళందరూ ఉద్యోగస్తులలోనే ఉంటారు. రెండవది ఏంటంటే మీ అందరికీ తెలుసు, మా సిఎస్ఆర్ ఫౌండేషన్ తరపు నుండి ఇరవై కోట్లు ఖర్చు పెట్టి మేము ఒక ఫిషింగ్ జెట్టి కూడా కడుతున్నాం ఇక్కడ. అది ప్రోగ్రెస్ అవుతుంది, మోస్ట్ ప్రాబబ్లీ ముప్పై ఒకటి మార్చి కల్లా అది రెడీ కూడా అవుతుంది. అంటే పోర్ట్ మేము క్లోజ్ చేసేస్తాము అంటే ఇలాంటి పనులు చేయాల్సిన అవసరం మాకు ఏంటి ఉంది చెప్పండి. అందుగురిండే మాకు అలాంటి ఇంటెన్షన్స్ కూడా లేవు, మా నిద్రలో కూడా మేము అలా ఆలోచించడం లేదు. అదొకటి చెప్తున్నాను. ఇంకొక పాయింట్ కూడా ఏంటి వస్తుందంటే గవర్నమెంట్ రెవెన్యూ తగ్గిపోతుంది అని అందరూ చాలా మంది అంటున్నారు. గవర్నమెంట్ రెవెన్యూకి ఇరవై ఇరవై ఒకటిన ముప్పై ఎనిమిది టన్నులు ముప్పై ఎనిమిది మిలియన్ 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 టన్నులు మేము హ్యాండిల్ చేసాము ఇక్కడ ఈ పోర్ట్లోన. ఇరవై ఒకటి ఇరవై రెండులోన నలభై మిలియన్ టన్నులు హ్యాండిల్ చేసాం. ఇరవై రెండు ఇరవై మూడులోన నలభై ఎనిమిది టన్నులు మేము హ్యాండిల్ చేసాం. ఇరవై మూడు ఇరవై నాలుగులోన ఈ సంవత్సరం ఎండింగ్ కంటే ముప్పై ఒకటి మార్చికి ఇంచుమించుగా యాభై ఎనిమిది మిలియన్ టన్నులు మేము హ్యాండిల్ చేయడానికి వెళ్తున్నాం.